ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని చాలా కంపెనీస్ అయితే ప్లానింగ్లో ఉన్నట్టు మనకి తెలుస్తుంది. అండ్ మనం చూసుకుంటే ఈ ఏఐ డేటా సెంటర్స్ని డైరెక్ట్గా స్పేస్లోనే బిల్డ్ చేసి అక్కడి నుంచి ఆపరేట్ అయ్యేటట్టు వీళ్ళైతే చూస్తున్నారు. అండ్ దానికి తగ్గ టెస్టింగ్స్ కూడా వీళ్ళు చేస్తున్నట్టు మనకైతే కొన్ని లీక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇది కానీ సక్సెస్ అయితే ఫ్యూచర్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చాలా మంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. బట్ మనం చూసుకుంటే ఈ డేటా సెంటర్స్ అనేవి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక హార్ట్ బీట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఏఐ తీసుకున్న డేటా ఏదైతే ఉంటుందో అది మొత్తం ఫిజికల్ సర్వర్స్లో స్టోర్ అవుతుంది. అండ్ వాటిని డేటా సెంటర్స్ అంటాం. అండ్ ఎప్పుడైతే ఈ డేటా సెంటర్స్కి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న సర్చ్ ఇంజిన్స్కి కనెక్షన్ బ్రేక్ అవుతుందో మనకి యాక్యురేట్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సే లేదు. అండ్ అందుకనే ఈ డేటా సెంటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అండ్ ఇప్పటికే చాలా డేటా సెంటర్స్ అయితే కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. ఫ్యూచర్లో ఇంకా చాలా డేటా సెంటర్స్ అయితే మనకి అవసరం అవుతుంది. ఎందుకంటే ఈ ఏఐ అనేది రోజు రోజుకి ఇంప్లిమెంట్ అవుతూనే ఉంటుంది కాబట్టి మనకి ఈ డేటా అంతా మనకి డేటా సెంటర్స్లో స్టోర్ అవ్వాలి. అండ్ అందుకని మనకి దీనివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ మనకి ఎక్కువగా వాటర్ కన్సంప్షన్ అవుతుంది, అండ్ పవర్ కన్సంప్షన్ ఎక్కువగా ల్యాండ్ కావాలి, అండ్ మెయిన్గా రేడియేషన్స్ అనేవి కొంచెం ఎక్కువగా రిలీజ్ అవడం వల్ల మన హ్యూమన్స్కి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉందని చాలామంది అయితే చెప్పడం జరిగింది. అండ్ అందుకనే ఈ కంపెనీస్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్గా ఈ డేటా సెంటర్స్ని స్పేస్లో బిల్డ్ చేసి అక్కడి నుంచి ఆపరేట్ అయ్యేటట్టు మనం చూస్తున్నారు. అండ్ ఖచ్చితంగా కమింగ్ డేస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని చాలామంది అయితే చెప్తున్నారు. మనకి గ్లోబల్ పవర్ ఎలక్ట్రిక్ యూసేజ్లో వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ టెన్ పర్సెంట్ ఈ డేటా సెంటర్స్ అనేవి పవర్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది ఒక రోజులో. అండ్ ఇది ఎస్టిమేటెడ్గా four hundred and fifteen terawatts per one అవరే ఇది. అండ్ ఇది ఎస్టిమేటెడ్గా ట్వంటీ థర్టీకి nine hundred and forty five terawatts per hour అయ్యే ఛాన్స్ ఉందని మనకి రీసెంట్గా రిలీజ్ చేసిన గోల్డ్మెన్ సాచ్ రిపోర్ట్ అయితే చెప్తుంది. అండ్ ప్రెజెంట్ పవర్ కన్సంప్షన్లో యూఎస్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది forty five percent, next China twenty five percent, and తర్వాత యూరోపియన్ నేషన్స్ ఫిఫ్టీన్ పర్సెంట్తో ఈ డేటా సెంటర్స్ అయితే పవర్ కన్జ్యూమ్ చేస్తున్నాయి. అండ్ మనం చూసుకుంటే వాటర్ యూసేజ్ కూడా అంతే రేంజ్లో ఇది కన్జ్యూమ్ చేస్తుంది. ఒక మీడియం సైజ్ డేటా సెంటర్ ఒక ఇయర్కి four hundred and sixteen million litres అయితే వాటర్ అవసరం అవుతుంది. అండ్ లార్జర్ హైపర్సోనిక్ క్లస్టర్ అయితే seven hundred and sixty million litres per year అయితే ఇది కన్జ్యూమ్ చేస్తుంది. అండ్ ఎందుకంటే మనం చూసుకుంటే ఈ వాటర్ అనేది లేకపోతే ఈ డేటా సెంటర్స్ కూలింగ్ సిస్టమ్స్ అనేవి వర్క్ అవ్వు అండ్ పర్ఫార్మెన్స్ అనేది ప్రాపర్గా ఉండదు. కాబట్టి మనకి అంతే రేంజ్లో వాటర్ కూడా చాలా అవసరం అవుతుంది. అండ్ మనం చూసుకుంటే నెక్స్ట్ ట్వంటీ థర్టీ కల్లా hundred and sixty five percent increase అయ్యే ఛాన్స్ ఉందని మనకి రీసెంట్ రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ ప్రజెంట్ మనకి most of the power consumption ఈ మినీ న్యూక్లియర్స్ నుంచి కానీ, ఈ సోలార్ ప్యానల్స్ లేకపోతే ఈ విండ్ మిల్స్ వీటి నుంచి పవర్ అయితే కన్జ్యూమ్ చేస్తున్నారు. బట్ వాటర్ అయితే కమింగ్ ఫ్యూచర్లో మనకి చాలా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉందని చాలా మంది అయితే చెప్తున్నారు.
ప్రజెంట్ అయితే Google ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తుందని మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ అదే ప్రాజెక్ట్ సన్ చాటర్. వీళ్ళైతే ఈ ఫిజికల్ ఏఐ కంప్యూటర్స్ని కానీ చిప్సెట్స్ని కానీ శాటిలైట్ ద్వారా లాంచ్ చేస్తారు. అండ్ ఆ శాటిలైట్స్ ఏవైతే ఉంటాయో అవి ఓవరాల్గా నెట్వర్క్కి కనెక్ట్ అయ్యి డైరెక్ట్గా సన్ నుంచి పవర్ కన్జ్యూమ్ చేసుకొని మన ఎర్త్కి information within fraction of సెకండ్స్లోనే పంపిస్తుందని Google అయితే ప్రెడిక్ట్ చేస్తుంది. అండ్ మనకి తెలుసు ఈ సోలార్ ప్యానల్స్ అనేవి ఎర్త్ పైన మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి పవర్కి ఇబ్బంది ఉండదని వీళ్ళైతే ప్రెడిక్ట్ చేస్తున్నారు. మనం చూసుకుంటే ప్రజెంట్ Google అయితే ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా two mini satellites carrying data center సెటప్ని స్పేస్కి పంపించి ఫస్ట్ ట్రయల్ చేస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. అండ్ వీళ్ళు ఆల్రెడీ కొన్ని టెస్టింగ్స్ చేసి ఆల్రెడీ అవి సక్సెస్ అయినట్టు కూడా వీళ్ళు కన్ఫర్మ్ అయితే చేశారు. అండ్ Google తో పాటు స్టార్లింక్ అండ్ కొన్ని ఎంఎన్సీ కంపెనీస్ అయితే ఈ రేస్లో ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. అండ్ మనం చూసుకుంటే దీనికి ఇన్ఆర్బిట్ డేటా సెంటర్స్ అని వీళ్ళు ఒక నేమ్ అయితే పెట్టడం జరిగింది. అండ్ మనకి ఎస్టిమేటెడ్గా ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా one point seventy billion investment అయితే వీళ్ళు చేస్తామని వీళ్ళైతే చెప్పారు. అండ్ ఓవరాల్గా ట్వంటీ థర్టీ ఫైవ్ కల్లా ఇది thirty five plus billion investment అయితే చేస్తామని వీళ్ళైతే చెప్పారు. అండ్ మనకి తెలుసు already Starlink network already స్పేస్లో ఇప్పుడు ఆల్రెడీ ఉంది. అండ్ వీళ్ళైతే ఈ నెట్వర్క్ని యూజ్ చేసుకొని మేము కూడా డేటా సెంటర్స్ని బిల్డ్ చేస్తామని మనకి ఎలన్ మస్క్ గారు కూడా చెప్పడం జరిగింది. అండ్ దీంతో పాటు కొన్ని స్టార్ట్అప్ కంపెనీస్ కూడా రేస్లో ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. ఈ ఏఐ డేటా సెంటర్స్ని స్పేస్లో బిల్డ్ చేయడం వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ మనం చూసుకుంటే వాటర్ కానీ, పవర్ కానీ, ల్యాండ్ కానీ చాలా సేవ్ అవుతుంది మనకి. బట్ అదే టైంలో మనకి చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయని చాలామంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. అండ్ ప్రతి శాటిలైట్ లాంచ్కి మనకి రాకెట్ లాంచెస్ అప్పుడు massive amount of carbon dioxide అనేది రిలీజ్ అవుతుంది. అండ్ అది చాలా ప్రాబ్లం అవబోతుంది ఫ్యూచర్లో. అండ్ అది కాకుండా ఈ శాటిలైట్స్ ఏవైతే మనకి స్పేస్ ఆర్బిట్లోకి పంపిస్తామో అండ్ వాటి నుంచి రిలీజ్ అయ్యే రేడియేషన్స్కి చాలా ప్రాబ్లమ్స్ అయితే మనకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందని మనకి చాలామంది అయితే చెప్తున్నారు. అండ్ అది కాకుండా మెయిన్గా ఈ శాటిలైట్ లాంచెస్ కానీ ఎక్కువ అయితే మనకి స్పేస్ ఆర్బిట్లో స్పేస్ సరిపోక ఈ శాటిలైట్ శాటిలైట్ కొలైడ్ అయితే మనకి ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉందని వీళ్ళైతే కరెక్ట్గా ప్రిడిక్ట్ చేసి మరీ చెప్తున్నారు. అండ్ నిజంగా చూడాలి ఈ AI స్పేస్ ప్రోగ్రామ్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందా లేకపోతే మన హ్యూమన్ డిజాస్టర్కి ఇది ఒక కారణం అవుతుందా అని చెప్పి మనం ఖచ్చితంగా కమింగ్ డేస్లో మనం చూస్తాము. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న ఎక్స్పెరిమెంట్స్ కానీ సక్సెస్ఫుల్ అయితే ఫ్యూచర్లో మనకి ఈ స్పేస్ లాంచెస్ అనేవి చాలా చీప్ అవబోతున్నాయని చాలా మంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. అండ్ ప్రజెంట్ మనం చూసుకుంటే వన్ కేజీ వెయిట్కి అరౌండ్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్ కాస్ట్ అయితే అవుతుంది. అండ్ ట్వంటీ థర్టీ ఫైవ్ కల్లా ఇది వన్ కేజీకి only two hundred dollar cost తగ్గే ఛాన్స్ ఉందని మన వాళ్ళైతే ప్రెడిక్ట్ చేసి చెప్తున్నారు. అండ్ ఫ్యూచర్ స్పేస్ రెవల్యూషన్ చాలా చీప్ అవబోతుందని మనకైతే తెలుస్తుంది. అండ్ నిజంగా ఏదేమైనా కానీ ప్రజెంట్ మనకి ఇది సక్సెస్ఫుల్ అవుతుందా లేకపోతే టెస్టింగ్ స్టేజ్లోనే ఆగిపోతుందా మనకి కమింగ్ డేస్లోనే ఆన్సర్ అయితే దొరుకుతుంది. అండ్ ప్రజెంట్ అయితే ఈ Google కానీ స్టార్లింక్, మెటా చాలా ఎంఎన్సీ కంపెనీస్ అయితే మంచి కాంపిటేటివ్గా తీసుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని ట్రై చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మనకి కమింగ్ డేస్లో మన దీని రిజల్ట్స్ ఏంటనేవి తెలుస్తాయి. అండ్ మీరు ఈ ఓవరాల్ ఇష్యూ గురించి ఏమనుకుంటున్నారు? అండ్ ఇది సక్సెస్ఫుల్ అవుతుందా అవ్వదా, లేకపోతే దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల మీ ఒపీనియన్స్ అయితే ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. అండ్ మన వీడియోస్ అయితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.